హాయ్ అండి, welcome to Maruthi terracegardening. Friends, ఈరోజు మనము వాటర్ లిల్లీ లోటస్ టబ్లలో నత్తల నివారణ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా కట్ మనం తినేసిన పుచ్చకాయ ముక్కలు ఉంటాయి చూడండి, అవి మనము ఇలా వాటర్ లిల్లీ టబ్లలో వేసేసామనుకోండి, అవి నత్తలు చూడండి, చూసారా, ఇలా తినడానికి వస్తాయి ఫ్రెండ్స్. అప్పుడు మనము చేతితోటి ఇలా తీసి పడేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ టబ్బులో కూడా ఎలా వచ్చినాయో తీసేసి ఇలా మనం వీటిని ఏరేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా తీసేస్తే మనకి నత్తగుల్లలు చాలా వరకు తగ్గిపోతాయి ఫ్రెండ్స్. లేకపోతే ఎక్కువ ఉండేసరికి అవి వాటర్ లిల్లీ ఆకులను తినేస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ టబ్లో చూడండి ఎలా వచ్చాయో. అవి ఏ ఆహారం లేకపోయేసరికి మన వాటర్ లిల్లీ ఆకులని తినేస్తాయి ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా చేతితోటి తీసి ఏరేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చిన్న చిన్న ఎలా వచ్చినాయో, చిన్న ఇవైతే. మనము నత్తలు నివారించకపోతే చూడండి ఎలా తినేస్తాయి ఆకుల్ని. ఈ విధంగా ఒక్క ఆకు లేకుండా మొత్తం తినేస్తాయి ఫ్రెండ్స్. చూసారా ఎలా తినేసాయో, ఈ విధంగా తినేస్తాయి. మనము పుచ్చకాయ ముక్క కానీ దోసకాయ ముక్కలు కానీ మనం ఇలా వాటర్ లిల్లీ లోటస్ టబ్లలో వేసామనుకోండి, అవి వాటిని తినడానికి వస్తాయి ఫ్రెండ్స్. చూడండి మొత్తం అసలు ఎలా చేసాయో ఆకులన్నీ. చేపలు చూడండి టబ్బులు ఎలా తిరుగుతున్నాయో. ఇవి ప్లాటిస్ ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.